CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. రేషన్ షాపుల ద్వారా ఈజీ మార్ట్ సరఫరా చేసే నిత్యావసర వస్తువులను వినియోగదారులకు తక్కువ ధరలకు విక్రయించేలా చర్యలు చేపడుతున్నట్లు జిల్లా పౌర సరఫరాల అధికారి శంకర్ వెల్లడించారు. గురువారం స్థానిక జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఈజీ మార్ట్ ఉత్పత్తుల విక్రయాలపై చిత్తూరు డివిజన్లోని రేషన్ షాపు డీలర్లతో అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్ఓ శంకర్ మీడియాతో మాట్లాడుతూ ఈజీ మార్ట్ ద్వారా రేషన్ షాపులకు హోల్సేల్ ధరలకు నిత్యావసర వస్తువులు సరఫరా అవుతున్నాయన్నారు. ఇలా సరఫరా అయిన వస్తువులను డీలర్లు తమ పరిధిలోని వినియోగదారులకు తక్కువ ధరలకు విక్రయిస్తూ ఆర్థికంగా కొంత అభివృద్ధిని సాధించేందుకు అవకాశం ఉందన్నారు. ఈజీ మార్ట్ ఫౌండర్, సీఈఓ వెంకట్ నల్లపాటి మాట్లాడుతూ తమ సంస్థ ఉత్పత్తులను రేషన్ షాపుల ద్వారా విక్రయించేందుకు చిత్తూరు జిల్లాను పైలట్ ప్రాజెక్టుగా ప్రభుత్వం ఎంపిక చేసిందని, త్వరలోనే ఈ ప్రాజెక్ట్ ప్రారంభిస్తామన్నారు.
మేరకు ఈరోజు మనం ఈ ఈజీ మార్ట్ ప్రతినిధులతోనూ రేషన్ షాప్ డీలర్లతోనూ ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రేషన్ షాప్ డీలర్లకు రేషన్ షాప్ కమోడిటీస్ కాకుండా అదర్ దాన్ కమోడిటీస్ని రేషన్ షాప్ డీలర్ల రేషన్ షాపుల ద్వారా విక్రయించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దాంట్లో ఈ ఈజీ మార్ట్ వెండర్స్ ద్వారా వాటిని సప్లై హోల్సేల్ రేటుకి సప్లై చేయిస్తే వాళ్ళు దాంట్లో ఒక 1 రూపీ మార్జిన్ వేసుకుని రిటైల్ ప్రైజెస్తో కన్జ్యూమర్స్కి ఇచ్చుకునే దానికి ఉంటుంది. కాబట్టి దాని ద్వారా వాళ్ళకి ఎకనామిక్ వైబిలిటీ పెరుగుతుందనే ఉద్దేశంతో గౌరవ కమిషనర్ పౌర సరఫరాల వారు మరియు సివిల్ సప్లైస్ మినిస్టర్ వారు తీసుకున్నటువంటి చర్యలకు అనుగుణంగా ఈ రోజు మనం ఇక్కడ ప్రాథమికంగా ప్రైమరీగా ఒక మీటింగ్ సమావేశాన్ని డీలర్స్ తోటి ప్రతినిధులతోటి ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళలో ఎవరెవరు ముందుకు వస్తారో వాళ్ళందరికీ ఈజీ మార్ట్ ప్రతినిధులు వాళ్ళ రూల్స్, వాళ్ళ స్టాగ్నేషన్ ప్రకారం వాళ్ళు చేయటం జరుగుతుంది, పంపిణీలు సప్లై చేయటం జరుగుతుంది. దాని ద్వారా వాళ్ళు ఒక బయట మార్కెట్ కన్నా 1 రూపీ తక్కువ మార్జిన్ తోటి వాళ్ళు అమ్ముకొని వాళ్ళ ప్రాఫిట్ని పెంచుకునే దానికి అవకాశాలు ఉంటాయి.
నా పేరు వెంకట్ నల్లపాటి అండి. నేను easy mart founder and CEO. So ఇవాళ ఇక్కడ చిత్తూరు డివిజన్లో రేషన్ షాప్ డీలర్స్ అందరితో ఒక మీటింగ్ చేసామండి. ఏంటంటే ఈ మీటింగు రేషన్ షాప్లో కూడా నా నిత్యావసర సరుకులు రేషన్ షాప్లో కూడా సప్లై చేయాలని మన గవర్నమెంట్ ఒక సంకల్పంతో ముందుకెళ్తుంది. సో ఈజీ మార్ట్ అనే కంపెనీ చిత్తూరులో పైలట్గా ఈ రేషన్ డీలర్స్ అందరితో ఒకసారి ఒక మీటింగ్ పెట్టి ఈ ప్రోగ్రామ్ వల్ల అడ్వాంటేజ్ ఏంటి, ఈ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళకి వచ్చే లాభాలు ఏంటి, వాళ్ళు నెలకి ఎంత సంపాదించుకోవచ్చు ఏంటి అనేది ఇవాళ ఇక్కడ అందరం కలిసి ఒక సమావేశంలాగా చేసుకుని వాళ్ళ క్వశ్చన్స్, వాళ్ళ సమాధానాలకి, వాళ్ళ ప్రశ్నలందరికీ సమాధానం ఇచ్చాము. సో ఇంకా ముందు ముందు ఈ పైలట్ కనుక సక్సెస్ అయితే అన్ని జిల్లాల్లో ఇదే రకంగా చేయాలనేది మన ప్రభుత్వ లక్ష్యం. దీని ప్రకారం మేము ముందుకెళ్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏంటంటే చాలా పల్లెటూరుల్లో, చిన్న చిన్న పట్టణాల్లో ఇలాంటి డీలర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి నిత్యావసర సరుకులు హోల్సేల్ ప్రైసెస్లో ఇవ్వటం మా లక్ష్యం. క్వాలిటీ వస్తువులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఎంతో కొంత ఆదాయం చేకూర్చాలని మా ప్రధాన ఉద్దేశం. మేము ఈజీ మార్ట్ అనేది డిఆర్డిఏలో, తర్వాత మెప్మా వాళ్ళతో కూడా వర్క్ చేస్తున్నాం. వాళ్ళ ద్వారా కూడా చాలా స్టోర్లు ఓపెన్ చేసాం. ఇవాళ దగ్గర దగ్గర 1000 గ్రామాల్లో ఈజీ మార్ట్ వీళ్ళందరికీ సాయం చేస్తుంది. వాళ్ళకి ఎంతో కొంత నెల, కొంతమంది అయితే నెలకు 10,000 రూపాయలు కూడా సంపాదించుకుంటున్నారు. సో ఇది ప్రధాన ఉద్దేశం అండి ఇవాళ ఇక్కడ మేము సమావేశం అవటానికి.